హాయ్ అండి, నమస్తే. నేను భోగాది మన్నండి. అయితే నేను ఇక్కడ నిమ్మ చెట్టు ఉందండి. ఇదిగోండి నిమ్మకాయలు, ఇదిగోండి. ఇదిగో ఆకులు అడ్డు వస్తున్నాయి. అయితే నేను ఇవి తీసుకుంటా కదా, కానీ ఇదిగోండి నేను పచ్చడి పెడతానండి ఇప్పుడు. ఇవి కోసుకుని ఇదిగోండి ఇదిగోండి పచ్చడి చేసుకోవాలండి. గింజలు ఉంటాయా లేవా అనేది కోసుకున్నానండి. ఇంకొక ఉండయి, ఇవి ఉండయి, లావుగానే ఉండయి. అస్సలు ఎంత లావుగా ఉందండి, గట్టిగా ఉందో చూసారా, అసలు ఏమాత్రం మెత్తగా లేదు. ఇది మంచి విత్తనమో కాదో నాకు తెలియట్లేదు, కోసినాక చెబుతా. పచ్చడి పడతాం అనుకుంటున్నాను. చెట్లు నిమ్మకాయలు కోసుకున్నానండి, గజ్జి నిమ్మకాయలు. ఇగో చూసారా, దబ్బకాయ, అది పెద్ద బత్తాకాయ అంత ఉంటాయండి ఈ కాయలు. అయితే చిన్నవి కూడా ఉన్నాయండి, చిన్నవి కూడా ఉన్నాయి. అయితే ఈ పచ్చడి పెడదాం అనుకుంటున్నాను. మన చెట్టు మనం పచ్చడి పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదండి, అందుకే పెడదాం అనుకుంటున్నాను. ఇదిగోండి కారం, దానికి కావాల్సిన పదార్థాలు కారం అండి, మెంతిపిండి, ఎల్లిగడ్డ ఒక పెద్ద గడ్డ మిక్సీలో వేసుకున్నది, షుగర్ అండి, కొంచెం షుగర్ కూడా వేస్తే టేస్ట్ బాగుంటుంది నిమ్మకాయ పచ్చడి. నేను వేస్తాను ఇప్పుడు. ఇదిగోండి సాల్టు. మనకి ఈ కొన్నే కాబట్టి కొలతలు అంటే మన మన ఇష్టం, అదే అదే దాన్ని బట్టి చూసి వేసుకుంటామేనండి. ఎన్ని ముక్కలు అవుతాయో చూసుకుని మనం ఇవన్నీ వేసుకోవాలి. ఇదిగోండి నిమ్మకాయలు ఐదు పెద్దవి అండి, ఇవేమో నాలుగు చిన్నవి వచ్చినాయి, అయినా తయారైనట్టే ఉన్నాయండి. ఇవి కూడా వేసేద్దాము. నేను ఇట్లాగే కోసుకుంటానండి, కోసుకుంటాను. ఇదిగోండి గింజలు ఉండవండి, ఇది అసలు గజ్జినిమ్మ గింజలు ఉండవు అసలు, చూసారా, ఉండ తక్కువ ఉంటాయేమో ఎక్కడన్నా. ఇదిగోండి ఒక్కొక్కంతా ఒక్కొక్కంతా కోసుకున్నాం అనుకోండి బాగుంటాయండి. ఇదిగోండి గింజలు తీయాలి. ఇది ఇట్లా ప్లేట్ ఎందుకు పెట్టుకున్నామంటే మనకే వచ్చినప్పుడు రసం కోసేటప్పుడు మంచి రసం ఉందనుకోండి, దాంట్లో పడుద్ది, కింద పడకుండా ప్లేట్ పెట్టే కోసుకుంటాను నేను ఎప్పుడు. నిమ్మకాయ పచ్చడి ఎప్పుడు ఒక డజన్ అట్లా కోసుకుంటేనే టేస్ట్ ఉంటుందండి. మూడు నెలల తర్వాత అయితే కొంచెం ఎట్లా నిల్వ ఉండ వాసన వస్తుంది నిమ్మకాయ పచ్చడి. తాజాగా ఉంటేనే బాగుంటుంది. ఇట్లా ఇట్లా పెడితేనండి ఆట పెడితే బాగుంటుంది.
చూసారా, అక్కడి నుంచి కారుతున్నాయి కదా, కారుతున్నాయి. ఇంత చాలండి మనకి. చిన్న చిన్న ముక్కలు అయితే రెండు ముక్కలైనా వేసుకోవచ్చు. అంత మన నేను నేను మొక్కలు పిచ్చి కాబట్టి చూపిస్తున్నామండి మొక్కలు, అంతే తప్ప ఏంటి. బాగుంటున్నాయండి వీడియోలు చూసే అందరూ ఇప్పుడు కూరగా ఎవరితోటి బాగుంటుందండి ఆరాటంతో అయ్యే చూస్తున్నారు ఎక్కువ. వాళ్ళ దొడ్లో ఏముండయి ఏంటి అనేది ఎక్కువ చూస్తున్నారు. అప్పుడు ప్రస్తుతానికి అయ్యే నడుస్తుందండి బాగా. వేరే వాళ్ళు దొడ్లు చూపిస్తుంటే సంపత్ గారు, సునీత గారు కానీ ఎవరైనా చూపిస్తున్నారు కదా, నేల తల్లోళ్ళు మళ్ళీ చాలామంది చూపిస్తున్నారుగా. ఇదిగోండి నిమ్మకాయ పచ్చడి ఎట్లా చేసుకుందామా. ఈ నిమ్మకాయ పచ్చడిలో మనం ముక్కలు కోసేసుకున్నాం కదండి, ముక్కలు కోసేసుకున్నాము. అయితే ఇదిగోండి సాల్టు. ఎప్పుడైనా మనకి పచ్చడులు రావులే అనుకోకూడదండి, కొలతలు కావాలి కానీ కొలతలు ఏమి లేదు, సుమారుని మీరు వేసుకోండి. అన్నంలో మూడో రోజున కొంచెం కలుపు చూడండి, ఉప్పు సరిపోతే ఉప్పు కలుపుకోండి, అంతే. ఇదిగోండి నేను ఇంకా చారుడు ఉప్పు వేసుకుంటున్నాను. ఇదిగోండి కొంచెం గట్టిగానే కలపాలండి. గట్టిగా కలుపుకుంటే కొంచెం ఈ కేసరాలన్నీ కొంచెం నలిగి మనకు జ్యూస్ వస్తుంది బయటికి. అప్పుడే కలిపేసుకోవచ్చండి, ఎప్పటికప్పుడే కలిపేసుకోవచ్చు. ఇదిగోండి ఇది ఎల్లిగడ్డ మిక్సీలో వేసుకుని తెచ్చుకున్నానండి. మెంతులండి లైట్గా వేసి మీకు పొడి చేసుకున్నాను. ఎక్కువ వేసుకోకూడదండి, కొంచెమే కదా అది. ఇంత వేస్తున్నాను, ఒక అర స్పూన్ అండి అంతే. అంటే ఆవపిండి బాగోదండి దీంట్లో వేసుకుని నేను ఎప్పుడు మెంతిపిండి ఎల్లిగడ్డ రెండు వేసుకుంటా. కనిపిస్తున్నాయమ్మా, వస్తున్నారా లేదా? మూడో రోజుకి ఇది ఇదే అయితే మూడు రోజులు కా కోసేసి ఉప్పేసి నానబెడతా. ఇదివరకు అక్కర్లేదండి అట, నేనైతే నానబెట్టను, ఎందుకంటే ముక్క బాగుంటుంది. ఇప్పుడు ఇట్లా పెట్టి ఇట్లా కలుపుకున్నాం అనుకోండి, మన మన కాయలు కదండి, అది చూసారా ఇట్లా కలిపేటప్పటికి ఎంత జ్యూస్ వచ్చేసిందో, చాలా బాగా వచ్చిందండి. షుగర్ కూడా వేయాలండి. షుగర్ ఉండేవాళ్ళు వేసుకోకూడదేమో కానీ మనం షుగర్ లేని వాళ్ళు మట్టుకు వేసుకోవచ్చండి, మంచి టేస్ట్ వస్తుంది, బాగుంటుంది.
ఇదిగోండి, ఇది పెద్ద అదిగో అంత వేసేసాను. పులుపులో కొంచెం స్వీట్ తీపితనం తగిలితే భలే బాగుంటుందండి. ఈ ఈ నిమ్మకాయలు గజనిమ్మ కూడా భలే పుల్లగా ఉండేయండి, చాలా పుల్లగా ఉండే. నేను అంతకుముందు కూడా ఒకసారి పట్టానండి గజనిమ్మతోని. ఇప్పుడు ఎక్కువ పచ్చళ్ళు తింటలేదు కదా, నేనైతే రోజు తింటా ఏదో ఒకటి అన్ని పచ్చళ్ళు పడతాను. రోజు ఫస్ట్ మధ్యలో ఏదో పచ్చడి వేసుకుంటాను. ములకాకు కారపొడి, కారపొడులు కూడా ఉంటాయి కదా, ములకాకుతో కారపొడి, కరివేపాకు చెట్టు ఉంది పెద్ద చెట్టు, కరివేపాకుతో కారపొడి వేసుకుంటానండి. ఇదిగోండి, ఇది పట్టించానండి. కారము ఎర్రగా ఉంది కానీ అసలు విపరీతంగా కారం అండి. అసలు ఆవకాయలు మామూలు కొలతలతో వేస్తే ఎంత ఎక్కువైపోయిందో నాకు. అందుకని నాకు చాలా చాలా భయం వేస్తుంది కారం అంటే. ఎంత కారము ఎప్పుడు ఎప్పుడు పట్టించినా ఇంత కారం ఉండదు, అందుకే కొంచెమే కలుపుతానండి నేను. చాలా కారంగా ఉంటుంది అండి. ఇంతేను. మనము కారం ఉప్పు సరిపో సరిపోయిందా లేదా అనేది మనం మూడో రోజుని మూడో రోజుకి ఏం కాదండి కారం కొంచెం ఉప్పు తక్కువైనా కూడా ఏం కాదు. కానీ అట్టాగే ఉంచారనుకోండి పనికిరాదు ఎప్పుడు పచ్చడి. అందుకని మూడో రోజును అన్నంలో తిని కలుపుకు తినండి. కలుపుకుని తిన్నాక మనకు ఉప్పుగా ఉంది బాగుంది సరిపడిందంటే సరే, లేకపోతే అప్పుడే ఉప్పు వేసి కలుపు కలిపేసుకోండి. ఎప్పుడు ఏ పచ్చడి అయినానండి, ఇది నిమ్మకాయ అనే కాదు ఏ పచ్చడైనా అట్లాగే చేయాలండి. అందరూ బాగుండాలండి, అందులో మనం ఉండాలి. మళ్ళీ అందంగా మొక్కలు పెంచుకుంటే అందంగా మొక్కలు పెంచుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలండి ప్రతి ఒళ్ళును. మొక్కలకి ఏ చీడ పీడలు రాకూడదు, చీడపీడలు రా.